ఇలా ప్యాకింగ్ చేసుకుని చూడండి, మార్కెట్కి తీసుకెళ్ళే పద్ధతి. ఇలా రెండు బ్యాగులు, పెద్ద బ్యాగులు తీసుకోవాలి. పెద్ద బ్యాగులు తీసుకుని ఇలా ఒక్కో బ్యాగ్ వచ్చి 60 కేజీల వరకు పడుతుందండి. మరి చూడండి, ఇలా ఇన్ని కేజీలు వేసుకెళ్ళి మార్కెట్లో అమ్మితే ఒక రైతుగా గుర్తించే వాళ్ళు ఎవరు లేరు. మరి మమ్మల్ని ఆదుకునే భూదేవత తల్లే. బాగా పంట పండితే మాకు ఆదాయం ఎక్కువ వస్తుంది. మరి ఆదాయం ఎక్కువ వచ్చిన రైతుని చూసి ఆనందపడతాడు రైతు. మరి ఆదాయం లేక బాధపడే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు, ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి ఇలా రైతుకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రైతు రాజు అని పేరే కాదు, రైతుని రాజులాగా చూడాలి. రైతు ఉంటేనే మన ఆహారం దొరుకుతుంది. ఆహారం లేకపోతే మనం ఎందుకు పనికిరాము. మనం రైతు జవాను ఈ దేశానికి ముఖ్య అతిథులు.